హలో అండి, welcome to Telugu intiruchulu. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఎండు మెత్తళ్ళు ములక్కాయ మామిడికాయ కూర అండి. కూర అయితే చాలా బాగుంటుందండి. ముందుగా స్టవ్ పై గిన్నె పెట్టి 2 స్పూన్ల నూనె వేసి శుభ్రంగా కడిగిన ఎండు మెత్తళ్ళు వేసి దోరగా వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత అదే నూనెలో ఉల్లిపాయ ముక్కలు వేసి కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు మగ్గడానికి సరిపడినంత ఉప్పు వేసి ఉల్లిపాయ ముక్కల్ని దోరగా మగ్గనివ్వాలండి. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ములక్కాడ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి అవి కూడా వేసి బాగా మగ్గనివ్వాలండి. కాయగూరలు కూడా బాగా మగ్గిన తర్వాత రుచికి సరిపడినంత కారం వేసి కారం పచ్చివాసన పోయే వరకు వేయించుకుని కొద్దిగా నీళ్ళు వేసి ములక్కాడ ముక్క ఉడికే వరకు దగ్గరగా ఉడకనివ్వాలండి. మునక్కాయ ముక్క మెత్తగా ఉడికిన తర్వాత అందులోనే వేయించి పెట్టుకున్న ఎండు మెత్తళ్ళు, కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసి మరొక్కసారి కలిపి కొద్దిగా నీళ్ళు వేసి దగ్గరగా ఉడికించి చివరిగా కొత్తిమీర చల్లి దించుకోవడం అండి. వీడియో నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.